భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఏ మత గ్రంధమైనా ఏ భాషలోనైనా అమ్మ ప్రాపంచిక సత్యమని ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల చైర్మన్ అసదుల్లా అహ్మద్ అన్నారు. ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో అమ్మల దినోత్సవం స్వాతంత్ర సమరయోధుల పార్క్లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆనాటి స్వాతంత్ర సమరయోధులైన మహిళామణుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఆ మహామణులకు ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన అమ్మతో సెల్ఫీ పోటీలో విజేతలకు బహుమతులు అందజేశారు. వక్తలు సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు, సమితి కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్, సహాయ నిర్వాహకులు వాసవి క్లబ్ ఉపాధ్యక్షుడు కె వీరభద్రరావు, సాధ్వి ఫౌండేషన్ అధ్యక్షురాలు కాత్యాయని, బ్రాహ్మణ సాధికార సంస్థ అధ్యక్షురాలు ఏచూరి ప్రసన్న తదితరులు మాట్లాడుతూ అమ్మను మించిన దైవం లేదన్నారు. పాల్గొన్న వారందరికీ సర్టిఫికేట్లు అందించారు. సమితి వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషంగా ఆకట్టుకుంది.
వాసవి క్లబ్, సాధ్వి ఫౌండేషన్, బ్రాహ్మణ సాధికారిక మహిళా సాధికారిక సంస్థ అనే మూడు ఆర్గనైజేషన్స్ తోటి అమ్మతో సెల్ఫీ అనే ఒక కాంటెస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాంటెస్ట్కి దాదాపు ఒక 30 పైగా మనకి ఎంట్రీలు అయితే వచ్చాయి. వాటిని అంటే అందరికీ ప్రైజులు ఇవ్వలేము కాబట్టి అందులో ముగ్గురికి ప్రైజ్ ఇచ్చి తర్వాత.
మరి ఇటువంటి మహోత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో ఈ పుణ్యభూమిలో మీరు పాల్గొనడం మీ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇది మామూలు భూమి కాదు. ఎందుకంటే ఎంతో మంది గాంధీ గారు నడయాడిన భూమి.